హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి grand test వన్లోని ముఖ్యమైనటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. ప్రాచీన భారతీయ విద్యా విధానం దీనిపై దృష్టి సారించింది. నైతికత, శారీరక, ఆధ్యాత్మికత, బౌద్ధిక అన్ని విషయాల మీద దృష్టి సారించింది. So option three is right answer. వార్తా పథకం ప్రకారం ప్రాథమిక విద్య ఈ వయసు వారికి ఉద్దేశించబడింది. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. క్రింది వాటిలో ఏ బోధనా అభ్యసన సామాగ్రిని డిడాక్టిక్ మెటీరియల్స్ అని పిలుస్తారు? మాంటిసోరీ కిట్లని డిడాక్టిక్ మెటీరియల్స్ అని పిలుస్తారు. పనికి వచ్చేదే సత్యం అనేది ఎవరి యొక్క అభిప్రాయము? వ్యవహారిక సత్తావాదుల అభిప్రాయము. వ్యవహారిక సత్తావాదుల అభిప్రాయం ఏంటంటే పనికి వచ్చేదే సత్యము. ఎన్పిఎస్టి ఫ్రేమ్వర్క్ ప్రామాణికం ఒకటి ప్రకారం కెరీర్ మితి అనేది ప్రధాన విలువలు మరియు నీతిని తెలియజేస్తుంది. ఎన్పిఎస్టి ఫ్రేమ్వర్క్ ప్రామాణిక ఒకటి ప్రకారం కెరీర్ మితి అనేది ప్రధాన విలువలను మరియు నీతిని తెలియజేస్తుంది. వ్యక్తుల ఎంపికల ద్వారా వారి శ్రేయస్సును మెరుగుపరిచే ప్రక్రియ మానవ అభివృద్ధి. పోషణ్ అభియాన్ అనేది వీరి సమగ్ర అభివృద్ధి మరియు తగిన పోషకాహారాన్ని నిర్ధారించే లక్ష్యంతో ప్రారంభించబడిన ఒక కన్వర్జెన్స్ మిషన్. ఏ గర్భిణీ స్త్రీలు, బి తల్లులు, సి పిల్లలు. సరైన సమాధానాన్ని ఎంచుకోండి అని ఇచ్చారు. ఇక్కడ గర్భిణీ స్త్రీలు, తల్లులు, పిల్లలు వీళ్ళందరూ కూడా పోషణ్ అభియాన్ అనేది వీరి సమగ్ర అభివృద్ధి మరియు తగిన పోషకాహారాన్ని నిర్ధారించే లక్ష్యంతో ప్రారంభించబడిన ఒక కన్వర్జన్ మిషన్. సో ఇక్కడ ఆప్షన్ వన్ ఏ బిసి మూడు కూడా సరైన సమాధానమే. సామాజిక మార్పుకు సంబంధించి సరికాని ప్రకటనను గుర్తించండి. సామాజిక మార్పు అన్ని సమాజాల్లో మరియు అన్ని సమయాల్లో ఒకే వేగంతో సంభవిస్తుంది అనేది సరికాని ప్రకటన. ఒక నిర్దిష్ట రోజున తరగతిలో తన ఉద్రేక ప్రవర్తనకు తనను తాను అంచనా వేసుకోవడానికి ఉపాధ్యాయురాలు ఉపయోగించే పద్ధతిని ఇలా అంటారు. అంతఃపరీక్షణ అంటారు. క్రింది వాటిలో ఒకదానిలో సంభవించిన మార్పులు పెరుగుదల ప్రక్రియను సూచించవు. వైఖరులు సముపార్జన.
సంవత్సరం లోపు వయసు ఉన్న ఒక పిల్లవాడి ఆహారము, సౌకర్యము, ఆప్యాయత అవసరాలు తీరలేదు. ఎరిక్సన్ ప్రకారం ఆ పిల్లవాడిలో ఇది అభివృద్ధి చెందుతుంది. అపనమ్మకం. ఉపాధ్యాయునిగా మీరు విద్యార్థి అభిరుచులను ఎలా అంచనా వేస్తారు? విద్యార్థి పాల్గొన్న కార్యకలాపాలను గమనించడం ద్వారా అంచనా వేయవచ్చు. అలాగే సంఘటన రచనాత్మక రికార్డు నుండి సమాచారాన్ని సేకరించడం ద్వారా విద్యార్థి అభిరుచులను అంచనా వేయవచ్చు. అభిరుచి శోధికలను ఉపయోగించడం ద్వారా విద్యార్థి అభిరుచులను అంచనా వేయవచ్చు. అలాగే విద్యార్థితో పరిపృచ్ఛలు నిర్వహించడం ద్వారా విద్యార్థి అభిరుచులను అంచనా వేయవచ్చు. So option four is right answer. పునఃస్మరణను కొలవడానికి క్రింది పరీక్షాంశ రకాల్లో ఒకదానిని ఉపయోగించవచ్చు. ఖాళీలను పూరించుటను ఉపయోగించవచ్చు. నిర్మాణాత్మక వాదుల ప్రకారం విద్యార్థుల్లో అభ్యసన ప్రక్రియ ఇలా జరుగుతుంది. వారి అనుభవాల ఆధారంగా జరుగుతుంది. బోధన మరియు అభ్యసనం యొక్క నిర్మాణాత్మక విధానం గురించి చర్చించే విద్యా ప్రణాళిక చట్టము జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు. ఈ క్రింది వాటిలో ఒకటి National Council for Teacher Education యొక్క విధి కాదు. పాఠశాల పాఠ్యపుస్తకాలు మరియు సప్లిమెంటరీ మెటీరియల్ని తయారు చేసి ప్రచురించటం అనేది ఎన్సిటిఈ యొక్క విధి కానిది. ఎస్డిజి ఏ లింగ సమానత్వాన్ని సాధించడం మరియు మహిళలు మరియు బాలికలందరికీ సాధికారిత కల్పించటం లక్ష్యంగా కలిగి ఉంది. ఎస్డిజి ఫైవ్ అనేది. WHO ఈ వయసు వారికి పది నుండి పదమూడు గంటల నిద్రను సిఫారసు చేసింది. మూడు నుండి నాలుగు సంవత్సరాల వారికి. కింది వాటిలో ఐసిటి సంబంధించి సరికానిది. ఐసిటి అనేది ఉపాధ్యాయునికి ప్రత్యామ్నాయము. కింది వాటిలో పిల్లల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని సెక్షన్ ఇరవై ఎనిమిది దీనిని విశదపరుస్తుంది. ఉపాధ్యాయులు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పడాన్ని నిషేధించడం. భారతీయ విద్యా వ్యవస్థ వారసత్వంగా ఈ విధమైనది. ఏ ఆచరణాత్మకమైనది, బి సాధించదగినది, సి జీవితానికి పరిపూర్ణత ఇచ్చేది. సరైన సమాధానం ఏ, బి మరియు సి మూడు కూడా భారతీయ విద్యా వ్యవస్థని వారసత్వంగా ఉన్నటువంటివే. ఆచరణాత్మకమైనది, సాధించదగింది, జీవితానికి పరిపూర్ణత ఇచ్చేది మూడు కూడా సరైనవే. జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరుని సమీక్షించేందుకు ఏర్పాటైన కమిటీ.
Ramamurthy committee. Cosmic education వీరు రూపొందించిన తత్వశాస్త్రాన్ని సూచిస్తుంది. Maria Montessori. Education and a human capital ప్రకారం ఒక పెట్టుబడిగా విద్యా ప్రక్రియను సూచించే కింది స్టేట్మెంట్ ఆరోహణ క్రమాన్ని అమర్చండి. ఏ మెరుగైన నైపుణ్యాలు, బి విద్యపై పెట్టుబడి, సి అధిక ఆదాయాలు, డి అధిక ఉత్పాదకత. సరిగా అమర్చినట్లయితే విద్యపై పెట్టుబడి, మెరుగైన నైపుణ్యాలు, అధిక ఉత్పాదకత, అధిక ఆదాయాలు. So option two is right answer. రాజ్యాంగపరంగా పంచాయతీల్లో మహిళలకు రిజర్వ్ చేయబడిన సీట్ల శాతము ముప్పై మూడు శాతం కంటే తక్కువ కాకుండా. సామాజిక మార్పు సందర్భంలో కింది వాటిలో ఒకటి సంస్కృతి యొక్క భౌతికమైన అంశంగా పరిగణించబడుతుంది. భవనాలు. వస్తువుల భౌతిక రూపం మారినప్పటికీ వాటి లక్షణాలైన పరిమాణము, ఘనపరిమాణం వంటివి మారవని పిల్లవాడు అర్థం చేసుకుంటాడు. పియాజే ప్రకారం దీనిని ఇలా అంటారు, పదిలపరుచుకోవడం అంటారు. ఒక ఉపాధ్యాయుడు పరిసరాల్లో లేదా విద్యార్థిలో ఎలాంటి మార్పులను చేయకుండా, అలాగే విద్యార్థికి తెలియకుండానే ఆ విద్యార్థి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ సరైనటువంటి అధ్యయన పద్ధతి పరిశీలన. పుట్టిన తర్వాత పిల్లల తల పరిమాణం పెరుగుదల రేటుని జనపూర్వ దశతో పోలిస్తే ఎలా ఉంటుంది? నెమ్మదిస్తుంది. వ్యక్తంతర భేదాలను సూచించే స్టేట్మెంట్ను గుర్తించండి. తన సహ విద్యార్థులతో పోల్చినప్పుడు గణితంలో లక్ష్మణ్ మార్కులు తక్కువగా ఉన్నాయి అనేది వ్యక్తంతర భేదాలని సూచించేటువంటి ప్రవచనము. పాఠశాల సమయం ముగిసిన తర్వాత పాఠశాలలో తక్కువ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు తన మేనకోడలు సహాయం చేస్తున్నందుకు రఘు ప్రశంసించారు. అది గమనించిన రఘు కుమార్తె కూడా తన తరగతిలో తక్కువ పనితీరు కనబరుస్తున్న రఘు కుమార్తె కూడా తన తరగతిలో తక్కువ పనితీరు కనబరుస్తున్న విద్యార్థులకు సహాయం చేయడం ప్రారంభించింది. బందూరా ప్రకారం రఘు కుమార్తె ప్రవర్తన ఈ అభ్యసన సిద్ధాంతానికి ఒక ఉదాహరణ. సాంఘిక అభ్యసనము. ఒక తరగతిలో ఉపాధ్యాయుడు ఒక భావనను వివరిస్తున్నాడు. విద్యార్థుల్లో ఒకరు దానిపై శ్రద్ధ చూపలేదు. అందువలన భావనను నేర్చుకోలేకపోయాడు. ఇక్కడ భావనను నేర్చుకోకపోవడానికి గల కారకము అభ్యాసకుడు. National curriculum framework for school education రెండు వేల ఇరవై మూడుని రూపొందించిన national steering committee chairman Doctor K Kasturi Rangan. Integrated teacher education programme లక్ష్యము ఉపాధ్యాయులను ఈ దశకు సిద్ధం చేయడం. ఏ పునాది దశ, బి సన్నాహక దశ, సి మధ్య దశ, డి సెకండరీ దశ. సరైన సమాధానాన్ని ఎంచుకున్నట్లయితే A comma B comma C మరియు డి అన్నీ కూడా సరైనవే. ఉపాధ్యాయుల శిక్షణ యొక్క క్రింది దశల్లో ఏ దశలు వృత్యంతర దశకు సంబంధించినవి? A preparatory, B induction, C నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి. సరైన సమాధానాన్ని ఎంచుకోండి అంటే ఇక్కడ ఇండక్షన్ మరియు నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి ఇవి రెండు మాత్రమే సరి అయినవి. పర్యావరణాన్ని రక్షించడానికి మరియు సంరక్షించడానికి వ్యక్తిగత మరియు సమాజ చర్యలను ప్రేరేపించడానికి ప్రపంచ సామూహిక ఉద్యమం మిషన్ లైఫ్ ఈ దేశం నేతృత్వంలో జరుగుతుంది. భారతదేశము. ప్యాక్ చేసిన ఆహార పదార్థాల కవరుపై ఉండే పోషకాహార సమాచార లేబుల్పై ఏ ముఖ్యమైన సమాచారాన్ని కనుగొనవచ్చు? ఒకసారి తినవలసిన పరిమాణము, క్యాలరీలు మరియు రోజువారీ విలువలు. కింది ఎంఓఓసీల ద్వారా ఉపాధ్యాయులకు నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి అందించే సాంకేతిక వేదిక స్వయం. అన్ని ప్రభుత్వ ఉన్నత విద్యా సంస్థలు మరియు ప్రభుత్వం నుండి సహాయం పొందుతున్న ఇతర ఉన్నత విద్యా సంస్థలు వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం బెంచ్ మార్క్ వైకల్యాలున్న వ్యక్తుల కోసం ఈ శాతం కంటే తక్కువ కాకుండా సీట్లను రిజర్వ్ చేయాలి. ఐదు శాతం. క్రింది వాటిలో ఏది నైతిక విలువ కాదు? ప్రయోజనం అనేది నైతిక విలువ కాదు. పురాతన కాలం నాటి పాఠశాలలను మరియు వాటి స్థానాన్ని చూపించే సరైన జతలను ఎంచుకోండి. ఏ బెంగాల్లో టోల్స్, బి పశ్చిమ భారతదేశంలోని పాఠశాలలు, సి బీహార్లోని చతుష్పదులు. సరైన సమాధానాన్ని ఎంచుకున్నట్లయితే ఇక్కడ ఏ, బి మరియు సి మూడు కూడా సరి అయినవే. క్రింది వాటిలో ఏది భారతీయ విద్యా కమిషన్ సిఫారసు కాదు? గ్రామీణ ప్రాంతాల పిల్లలకు విద్యావకాశాలు కల్పించేందుకు నవోదయ విద్యాలయాల్ని ఏర్పాటు చేయాలి అనేది సిఫారసు కానిది. రూసో యొక్క విద్యాతత్వశాస్త్రం ఈ రచనలో వివరించబడింది.
ఎమిలీ. నిపుణులైన ఉపాధ్యాయునికి విషయ జ్ఞానము మరియు అవగాహనకు సంబంధించి కింది నిష్పాదన ప్రమాణాల్లో ఏది అవసరము? వారికి సంబంధించిన విషయంలో జరిగే తాజా పరిణామాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడం. అండర్సన్ అండ్ క్రాడ్వోల్ బ్లూమ్ యొక్క టాక్సానమీ ఆఫ్ ఎడ్యుకేషనల్ ఆబ్జెక్టివ్ పునశ్చరణలో అధికారిక విద్యా పాఠ్యాంశాల్లో అందుబాటులో ఉన్న జ్ఞానాన్ని వర్గీకరించారు. కింది వాటిలో ఏది ఆ వర్గీకరణలో భాగం కాదు? సందర్భోచిత జ్ఞానము. సందర్భోచిత జ్ఞానము. కుటుంబంలోని పిల్లలకు సామాజిక గుర్తింపును ఎవరు ఇస్తారు? తల్లిదండ్రులు. సమన్యాయము అంటే సరసత సూత్రము. కింది వారిలో మానవ మూలధన సిద్ధాంత రంగంలో పనిచేసినందుకు నోబెల్ బహుమతి ఎవరికి లభించింది? Gary B Becker. Erikson వికాస సిద్ధాంతం యొక్క ఈ దశలో సంక్షోభాన్ని విజయవంతంగా పరిష్కరించటం వల్ల పనిలో సామర్థ్య భావనకు దారితీస్తుంది. శ్రమశీలత వర్సెస్ న్యూనత. కింది లక్షణాల్లో ఒకటి అధికారయుత పిల్లల పెంపక శైలికి సరిపోదు. తక్కువ స్వయం ప్రతిపత్తి మంజూరు అనేది సరిపోనిది. కింది వాటిలో ఏది కోల్బర్గ్ యొక్క నైతిక వికాస సిద్ధాంతంలోని స్థాయి కాదు? పూర్వ ప్రచాలక దశ. అనిత అన్ని సబ్జెక్టుల భావనలను చాలా త్వరగా నేర్చుకుంటుంది, కానీ మిగతా వాటిని నేర్చుకోవడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఇది ఈ వికాస సూత్రాన్ని సూచిస్తుంది. వైయక్తిక భేదాలు. రీటా వాస్తవిక వయసు పది సంవత్సరాలు, మానసిక వయసు కూడా పది సంవత్సరాలు అయితే ఆమె ప్రజ్ఞాలబ్ధి పది బై పది ఇంటూ వంద అంటే వంద శాతము. So option three is right answer. పిల్లలు ఒక భావనను అభ్యసించి ఆచరిస్తే వారు చేసే లోపాలను తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. ఇది ఈ మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడిచ్చిన అభ్యసన నియమాల్లో ఒకదానికి సంబంధించిన అన్వయము. ఈఎల్ థార్న్డైక్. సమర్థవంతమైన ఉపాధ్యాయుడు ఇది చేస్తాడు. సానుకూల అభ్యసన వాతావరణాన్ని సృష్టించడం. సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఈ సంస్థ నిర్వహించే జాతీయ స్థాయి పరీక్ష. Central Board of Secondary Education. క్రింది వాటిలో ఏ సదస్సు ప్రపంచ పర్యావరణ అవగాహనకు నాందిగా పరిగణించబడుతుంది? The Stockholm Conference of the Human Environment.
సీమాంతర వ్యవహారాల ద్వారా ఆర్థిక వ్యవస్థలు మరియు సమాజాల ఏకీకరణ అంటే ప్రపంచీకరణ. పిల్లల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని ఈ విభాగము ఉపాధ్యాయుల విధులు మరియు ఫిర్యాదుల పరిష్కారానికి సంబంధించింది. సెక్షన్ ఇరవై నాలుగు. దీక్ష అంటే digital infrastructure for knowledge sharing. Maitreyi, Vishwambhara, Apala, Gargi మరియు లోపాముద్ర అనువారు దీనిలో ప్రముఖులైన ప్రాచీన కాలం నాటి స్త్రీలు. ప్రముఖ మహిళా వేద పండితులు. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ప్రకారం అనువైన త్రిభాషా సూత్రానికి సంబంధించి కింది వాటిలో ఏది నిజము? మూడు భాషల్లో రెండు భారతదేశానికి చెందినవిగా ఉండాలి అనేది నిజము. కిండర్ గార్డెన్ అనే పదాన్ని సృష్టించిన వారు ఫ్రెడరిక్ ఫ్రోబెల్. ఉచిత మరియు నిర్బంధ విద్య కోసం పిల్లల హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాల నిర్వహణ కమిటీలను ఏర్పాటు చేయనవసరం లేని పాఠశాలలు ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలు. సాధారణంగా ఈ దశ ముగిసేసరికి అబ్బాయిలు గరిష్ట ఎత్తుకు చేరుకుంటారు. కౌమార దశ. మొదట్లో ఒక పిల్లవాడు పురుషులందరినీ నాన్న అని, స్త్రీలందరినీ అమ్మ అని పిలుస్తూ ఆ తర్వాత తన తండ్రి మరియు తల్లికి మాత్రమే ఈ పదాలను ఉపయోగించడం ఈ వికాస సూత్రాన్ని సూచిస్తుంది. సాధారణం నుండి నిర్దిష్టానికి. ఎరిక్సన్ ప్రకారం ఈ వయసులో వికాస సంక్షోభాన్ని పరిష్కరించడం ద్వారా పిల్లలలో శ్రమశీలత అనే భావం అభివృద్ధి చెందుతుంది. ఆరు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల వరకు. ఎబ్బింగ్ హౌస్ ప్రకారం అభ్యసించినప్పటి నుండి ఇరవై నాలుగు గంటల వరకు మరియు అభ్యసించిన ఇరవై నాలుగు గంటల తర్వాత జరిగే విస్మృతి రేటు వరుసగా ఎక్కువ మరియు తక్కువ. అభి అనే రెండు సంవత్సరాల బాలుడు తన టీచర్ నుండి చాక్లెట్ తీసుకొని తన కజిన్ కొరకు మరో చాక్లెట్ని అడిగాడు. అతని వయసు పిల్లలతో పోల్చినప్పుడు ఈ ప్రవర్తన చాలా అరుదుగా గమనించబడుతుంది. నందు అనే నాలుగేళ్ల బాలుడు తన తమ్ముణ్ణి కొడతాడు, కానీ తన తోటి వారితో బాగా ప్రవర్తిస్తాడు. అభ్యసించడంలో ఐసీటీని ఉపయోగించడం వల్ల విద్యార్థుల్లో చదువు పట్ల ఆసక్తి ఏర్పడి సమర్థవంతమైన అభ్యసనానికి దారితీసింది. ఫలితంగా విద్యార్థులు భావనలను అభ్యసించడానికి మరియు అభ్యసించడంలో ఐసీటీని ఉపయోగించడం వల్ల విద్యార్థుల్లో చదువు పట్ల ఆసక్తి ఏర్పడి సమర్థవంతమైన అభ్యసనానికి దారితీసింది. ఫలితంగా విద్యార్థులు భావనలను అభ్యసించడానికి మరిన్ని ఐసీటీ సాధనలను ఉపయోగించడం ప్రారంభించారు. విద్యార్థుల చర్యను అభ్యసించే అభ్యసన నియమము ఫలిత నియమము. ఈ పంచవర్ష ప్రణాళిక కాలంలో మొదటిసారిగా ఐఏఎస్ఈలు మరియు సిటిఈలు స్థాపించబడ్డాయి. ఏడు. క్రింది వాటిలో చర్యాత్మక పరిశోధన యొక్క ప్రతికూలత చాలా పరిమిత సాధారణీకరణ మరియు ప్రతిరూపం చేయడం చాలా కష్టము. ఎన్సిటిఈ చే గుర్తించబడిన క్రింది ఉపాధ్యాయ విద్యా కార్యక్రమాల్లో ప్రస్తుతం రెగ్యులర్ మరియు దూర విధానంలో నిర్వహించబడుతున్న ప్రోగ్రాం డిఎల్ఎడ్. పంతొమ్మిది వందల తొంభై రెండులో రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చట్టం అమల్లోకి రాకముందు ఆర్సీఐ రిజిస్టర్ సొసైటీగా ఏర్పాటైన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. మొదటి పంచవర్ష ప్రణాళికలో జాతీయ కుటుంబ నియంత్రణ కార్యక్రమం ప్రారంభించబడినప్పుడు ప్రధాన దృష్టి ఈ విధానంపై ఉంది. Clinical approach. National Commission for Protection of Child రైట్స్ని భారత ప్రభుత్వం దీని కింద ఏర్పాటు చేసింది. Commission for Protection of Child Rights చట్టం రెండు వేల ఐదు. కింది వాటిలో సాంస్కృతిక భేదాలకు సంబంధించిన ప్రపంచీకరణ పర్యవసానాన్ని గుర్తించండి. సంస్కృతుల సజాతీకరణ. అంతర్గత శాంతి మరియు ప్రపంచ శాంతి మధ్య సంబంధం ఏమిటి? అంతర్గత శాంతి మరియు ప్రపంచ శాంతి పరస్పరంగా బలోపేతం చేసుకుంటాయి. సామాజిక స్వాస్థ్యతకు సంబంధించి కింది వాటిలో ఏది సరికాదు? తక్కువ ఆత్మగౌరవం కలిగి ఉండటం అనేది సరికాదు. సంజ్ఞానాత్మక వాదంలో అభ్యసన ప్రక్రియల దృష్టి దేనిపై ఉంటుంది? పప్పులో కాలేశాడు. కింది వాటిలో ప్రాచీన భారతదేశంలోని విహారాలకు సంబంధించి అభివృద్ధి చేయబడిన విశ్వవిద్యాలయాన్ని గుర్తించండి. నలంద విశ్వవిద్యాలయము. భారత ప్రభుత్వం ఏ సంవత్సరంలో శిశు సంరక్షణ మరియు విద్యపై జాతీయ విధానాన్ని ఆమోదించింది?
రెండు వేల పదమూడు. ఏదైనా పనిని ప్రావీణ్యంతో బాగు చేయగల సామర్థ్యము నైపుణ్యము. కింది వాటిలో ఒకటి తరగతి గదిలోని విద్యార్థుల మధ్య లింగ సమానత్వానికి తోడ్పడదు. అబ్బాయిలు మరియు అమ్మాయిలను వేరుగా కూర్చోబెట్టడం. ఏ ఒక్క బోధనా పద్ధతి విద్యార్థులందరికీ సరిపోదు. ఇది ఈ వికాస సూత్రం యొక్క విద్యానుప్రయుక్తము. వైయక్తిక భేదాలు. ఎరిక్సన్ ప్రకారం ఎలిమెంటరీ స్కూల్ స్టేజ్ పిల్లలు నూతన విద్య లేదా సామాజిక నైపుణ్యాలు నేర్చుకోవడంలో విఫలమయ్యారని భావిస్తే ఇతరులతో పోల్చినప్పుడు వారిలో ఇది ఏర్పడుతుంది. న్యూనత. నిర్మాణాత్మక అభ్యసన సిద్ధాంతాన్ని అమలు చేసే తరగతి గదికి సంబంధించి తప్పు స్టేట్మెంట్ని గుర్తించండి. విద్యార్థులు నేర్చుకోవడానికి పూర్తిగా ఉపాధ్యాయులపై ఆధారపడతారు అనేది తప్పుగా ఉన్నటువంటి ప్రవచనం. పెరుగుదల అనే పదాన్ని పూర్తిగా ఈ అర్థంలో ఉపయోగిస్తారు. శారీరక. ఆరో తరగతికి చెందిన ఒక పిల్లవాడు గణిత శాస్త్ర సమస్యను ఉపాధ్యాయుడు బోధించిన పద్ధతికి భిన్నంగా కొత్త పద్ధతిలో పరిష్కరించాడు. ఇక్కడ ఆ పిల్లవాని ఆలోచన సృజనాత్మక ఆలోచన. ఇతరులకు సహాయం చేస్తున్న విద్యార్థి ప్రతిమను ఓ ఉపాధ్యాయుడు అభినందించారు. ఇది గమనించిన మరో విద్యార్థి ఇతరులకు సహాయం చేసే అలవాటును పెంచుకున్నాడు. ఇది ఈ అభ్యసన సిద్ధాంత అనుప్రయుక్తము. సాంఘిక అభ్యసనము. పాఠశాల మరియు భాగస్వాముల అవసరాలకు అనుగుణంగా చొరవ తీసుకోవడానికి మరియు అవసరమైన వృత్తిపరమైన చర్యలను నిర్వహించడానికి ఉపాధ్యాయులకు ఉండే హక్కు. ఉపాధ్యాయుల స్వయం ప్రతిపత్తి. కింది వాటిని జతపరచండి. Nishtha one point zero, Nishtha two point zero, Nishtha three point zero అని ఇచ్చి సరిగా జతపరచండి అని చెప్పి ఇచ్చారమ్మా. ఇక్కడ మనం గమనించినట్లయితే నిష్ఠా వన్ పాయింట్ జీరో అనేది ఎలిమెంటరీకి సంబంధించింది, నిష్ఠా టూ పాయింట్ జీరో అనేది సెకండరీకి సంబంధించింది, నిష్ఠా త్రీ పాయింట్ జీరో అనేది ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీకి సంబంధించింది. So option three is right answer. National curriculum framework for school education రెండు వేల ఇరవై మూడులో పేర్కొన్న నోయింగ్ త్రూ సర్కమ్స్టెన్షియల్ ఇంప్లికేషన్ అనేది అర్ధపట్టి. రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వీరికి అందించిన సేవలను నియంత్రిస్తుంది మరియు పర్యవేక్షిస్తుంది. వైకల్యాలున్న వ్యక్తులకు. వ్యక్తికి విలువలకు ప్రాథమిక మూలము కుటుంబము. పీజీ కోర్సుల్లో ఎంఓఓసీల ప్రస్తావనలో కింది స్టేట్మెంట్లను పరిగణించండి. ఇక్కడ రెండు స్టేట్మెంట్లు ఇచ్చారు. ఏ అనేది క్రెడిట్ కోర్స్, అంటే పీజీ ప్రోగ్రాంలో భాగంగా కనీసం ఒక సెమిస్టర్లో బోధించే కోర్సు. అలాగే రెండోది అంటే బి అనేది నాన్ క్రెడిట్ కోర్స్, ఏదైనా నిర్దిష్ట కరికులంలో భాగంగా ఉంటుంది మరియు దీని కాల వ్యవధి ఎల్లప్పుడూ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ సరైన సమాధానాన్ని కానీ చూసినట్లయితే ఏ అనేది సరైనదే కానీ బి అనేది తప్పుగా ఇవ్వన ఇచ్చినటువంటిది. ఎర్త్ సమ్మిట్ పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ఉద్భవించినది. ఎజెండా ఇరవై ఒకటి. మొదటి ఐక్యరాజ్య సమితి జనాభా సమావేశం పంతొమ్మిది వందల యాభై నాలుగు ఇక్కడ జరిగింది? రోమ్ నగరంలో జరిగింది. ప్రపంచీకరణ లక్షణము కాని అంశాన్ని గుర్తించండి. ప్రపంచీకరణ అనేది ప్రధానంగా ఆర్థిక అంశాలతో ముడిపడి ఉన్న ఏకీకరణ యొక్క సామాజిక ప్రక్రియ అనేది ప్రపంచీకరణ లక్షణం కాని అంశము. మనం మానసికంగా ఆరోగ్యవంతుడు అని చెప్పినప్పుడు అది ఈ కింది అంశాల పరంగా ఆరోగ్యకరమని అర్థము. ఏ ఉద్వేగ, బి మానసిక, సి సాంఘిక సంక్షేమం, డి ఆధ్యాత్మికం. సరైన సమాధానం ఉద్వేగ, మానసిక, సాంఘిక సంక్షేమ, అంటే ఏ, బి మరియు సి మాత్రమే. ఓకే, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.